తిరుమల అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకి చాలా చాలా ఇంపార్టెంట్ న్యూస్. చిరుతపులులు సంచరిస్తున్న నేపథ్యంలో 12 సంవత్సరాల లోపల ఉన్న చిన్నారులైతే మధ్యాహ్నం నుంచి అలిపిరి మార్గం నుంచి అనుమతించడం లేదు. ఈ మధ్య కాలంలోనే మరో చిరుతపులి సంచారంతో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకునింది టీటీడీ. నడక మార్గంలో తిరుమలకు వెళ్తున్న భక్తులకైతే విజిలెన్స్ సిబ్బంది సూచనలు ఇస్తున్నారు. తిరుమల తిరుపతి పరిధిలో ఈ మధ్య కాలంలో చిరుతల సంచారం ఎక్కువైంది. అందుకోసం టీటీడీ అయితే పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. విజిలెన్స్ సిబ్బంది గస్తీని ముమ్మరం చేశారు. అలిపిరి నుంచి తిరుమల నడక మార్గంలో వెళ్లే భక్తులకు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు యథావిధిగా అనుమతిస్తున్నారు. ఒకరొకరుగా వెళ్తే ప్రమాదం ఉండే అవకాశం ఉంది కాబట్టి గుంపులుగా టీటీడీ అయితే భక్తుల్ని అనుమతిస్తుంది. ఒక్కో గుంపులో 70 నుండి 100 మంది ఉండేలా విజిలెన్స్ సిబ్బంది పర్యవేక్షిస్తున్నారు. ఇక మరీ ముఖ్యంగా 12 సంవత్సరాల లోపు ఉన్న చిన్నారులను మధ్యాహ్నం నుండి అనుమతించడం లేదు. ఎంతో దూరం నుంచి చిన్నారులకు వచ్చే వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి షేర్ చేయండి. ఇక రాత్రి 9:30 గంటల తర్వాత అలిపిరి నడక మార్గాన్ని మూసివేస్తున్నారు. చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ కాబట్టి అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.